ఈరోజు మీకు చెప్పాలనుకున్న బుక్ పేరు కంటే ముందు మీకు బుక్ రైటర్ గురించి చెప్పడం బెస్ట్. ఎందుకంటే ఆ బుక్ రైటర్ గురించి మీరు తెలుసుకుంటేనే ఆయన రాసిన కథల గురించి మీరు అర్థం చేసుకోగలరు. అంటే మిగతా రైటర్ గురించి చెప్పట్ల, ఇతను రాసిన కథల గురించి, అతని వ్యక్తిత్వం, తను పెరిగిన వాతావరణం, తన పెరిగిన వాతావరణం నుంచి తన ప్రభావమైన విధానం, దాంట్లోంచి పుట్టిన కథలు. సరే, మామూలుగా ఏ రైటర్ అని ఏమనుకుంటాడు, నా కథలు బాగా ప్రాచుర్యం పొందాలి, మొత్తం చదివేయాలి అది అనుకుంటాడు. కానీ ఈ రైటర్ అలా అనుకోలేదు. అతను అనుకోలేదు అలాగ పబ్లిష్ అవ్వాలి, పెద్ద పేరు వచ్చేయాలని ఎప్పుడు అనుకోలేదు. కానీ తను రైటర్ అవ్వాలనుకున్నాడు. కానీ తను బాగా పాపులర్ అయిపోవాలని ఏ రోజు అనుకోలే. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. అతను రాసిన పుస్తకాల్ని అతని ప్రియురాల చేత తన ముందే కాల్పిచ్చేసాడు. తనే చించేశాడు కూడా, కొన్ని పబ్లిష్ కూడా చేయలే. కొన్ని అయితే అసలు నేను చనిపోయిన తర్వాత అసలు మొత్తం సర్వనాశనం చేసేయమని చెప్పాడు వాళ్ళ ఫ్రెండ్తో. అది ఇప్పుడు అతను ఎవరు, అతని కథలేంటి ఏంటి అని చెప్తాను. అతని పేరే కాఫ్కా, Franz Kafka కథలు. అసలు ఇతను ఏంటి, ఇతని పరిస్థితి ఏంటి, ఎందుకు ఇతను ఎంత ఫేమస్ అయ్యాడు, ఈ కథలు ఎందుకు సరిగ్గా అర్థం కావు, మనకి ఎందుకు ఇలా జరుగుతుందని ఒక ఇది అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ అసలు కాఫ్కా ఏంటి, కాఫ్కా ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు, ఇది తెలుసుకుందాం. మీరు ఏ కథలు చదివినా సరే ఫస్ట్ ఏ కథలు చదివినా ఆ కథ చదువుతుంటే అర్థమవుతూ ఉంటుంది, వెళ్ళిపోతారు. కానీ కొంతమంది కథ చదివిన తర్వాత కూడా అర్థం కావు, వాటి గురించి ఆలోచిస్తేనే అర్థమవుతాయి, లేకపోతే అర్థం కావు. దాంట్లో కాఫ్కా కూడా ఒకడు. మీ మామూలుగా కథలు చదివిన తర్వాత ప్రతి కథ మీద కొంతమంది వ్యాసాలు రాస్తారు. అంటే ఇలా ఇలా ఉండొచ్చు, ఇలాగనే తనకు అర్థమైనలాగా వ్యాసాలు రాస్తారు. 1, 2, 3 వస్తాయి, ఒక్కొక్క రైటర్కి ఒకలాగా 2, 3 అలాగా. ఇతని మీద కొన్ని వందల వ్యాసాలు వచ్చినాయి, ఇతను రాసిన కథల మీద, ఇతను రాసిన లెటర్స్ మీద, వాటి మీద. ఎందుకంటే ఒక్కొక్కడికి ఒకలాగా అర్థమవుతుంది. నాకు అర్థమైనట్టు నీకు అర్థం కాదు, నీకు అర్థమైనట్టు నాకు అర్థం కాదు. ఎంతో మైండ్ పెట్టి చదవాలి. ఇతను ఒకటి చెప్తాడు, మన పుస్తకం చదువుతుంది ఏదో టైం పాస్ చదవకూడదు, మనం మన నెత్తి మీద ఎవడో సుత్తి పెట్టి గట్టి కొడుతున్నట్టుగా కొట్టినట్టు తూట్లు పొడిచినట్టు అనిపించేలా చదవాలని చెప్తాడు. మన మనసులో ఎప్పటి నుంచో పేరుకుపోయి ఉన్న మలినం మొత్తాన్ని ఒక గొడ్డలు పెట్టి కొట్టినట్టు ఉండాలి ఆ పుస్తకం. అలాంటి పుస్తకాలు చదవాలి తప్ప ఏదో టైంపాస్కి ఎందుకు చదవడం అని చెప్తాడు ఇతను చెప్పిన మాటలు బట్టి. ఇది ఈయన ఇది. కానీ ఇతను ఇలా తయారవటానికి, ఇతను ఇలా రాయటానికి కారణం, మెయిన్ కారణం వాళ్ళ నాన్నగారు. వాళ్ళ నాన్నగారు బాగా స్ట్రిక్ట్గా ఉండటం, చిన్నప్పటి నుంచి స్ట్రిక్ట్గా ఉండి, చిన్నప్పటి నుంచి స్ట్రిక్ట్గా పెంచడం, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చదువు, ఇదే చదవాలి, ఇదే వెళ్ళాలి, ఇలాగ పెంచేవాళ్ళు అనమాట. ఎప్పుడు తను ఫ్రీగా కూర్చొని మాట్లాడించేవాడు కాదు. దానికి కారణం ఒకటి ఉంది. వాళ్ళ ఫాదరు అతను వయసులో ఉన్నప్పుడు బాగా కష్టపడి తనకు ఎవరు సపోర్ట్ లేకుండా పైకొచ్చి ఒక షాప్ పెట్టి ఓన్గా నిలబడ్డాడు. సో తన కొడుకు కూడా తనలా కష్టపడాలి, పైకి రావాలి అని చెప్పి ఎప్పుడు అనుకుంటాడు, ఎప్పుడు అనుకుంటూ ప్రెజర్ పెడతా ఉంటాడు. తిను ఏంటి, తిను ఏం చేయాలనుకుంటున్నాడు, తిన మనసులో ఏముంది ఏంటని ఎప్పుడు తను ఆలోచించాల. అలా అని చెడిపోవాలని ఇంటెన్షన్ కాదు, కానీ తన మీద అలా పెట్టేవాడు. అందరి ముందు అవమానించడం, నీ వల్ల కాదు, నీ చేత కాదు, ఇలా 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 పెరిగేవాడు కాఫ్కా. ఇలా నాన్న ఇలా అంటా ఉంటుంటే అవన్నీ మనసులో పడిపోతూ ఉండేవి. మామూలుగా స్వాభావికంగా అతను ఇంట్రోవర్టు, ఎవరితో కలవడు, ఏం మాట్లాడు, అలా ఉంటాడు. తర్వాత కొంతవరకు చదువుకున్న తర్వాత ఒక కాలేజీలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యాడు అంటే కంటే చేర్పించారు అలా అని చెప్పినట్టు. వేరే ఏదో తీసుకుంటే అది వద్దు లా జాయిన్ అని చెప్పి వాళ్ళ నాన్నగారు లాలోనే జాయిన్ చేస్తే లాకే వెళ్ళాడు. తనకి ఇష్టం లేకపోయినా, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ పెంపకం అలా ఉండేది. అక్కడ ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. ఆ ఫ్రెండ్ లేకపోతే ఎంతోమంది ప్రభావితం అయ్యి పెద్ద పెద్ద ప్రఖ్యాతులయ్యి మంచి మంచి పేర్లు, మంచి మంచి స్టేజ్లో ఉన్నోళ్ళు ఇంతమంది ప్రభావితం అయ్యేవాళ్ళే కాదు, కాఫ్కా గురించి తెలిసేదే కాదు. వాళ్ళ ఫ్రెండ్ వల్ల కాఫ్కా గురించి బయట తెలిసింది. ఎందుకంటే కాఫ్కాకి అసలు పెద్ద పెద్ద స్టార్ అయిపోవాలి, పెద్ద రైటర్ అయిపోవాలి, ప్రచురించాలని ఫీలింగ్ లేదు. ఇతనిలో ఏదో ఉంది అని గమనించింది వాళ్ళ ఫ్రెండు. వాళ్ళ ఫ్రెండు కాఫ్కా చనిపోయిన తర్వాత కూడా రెండో ప్రపంచ యుద్ధంలో ఇవి నాశనం అయిపోకుండా Germany నుంచి అవన్నీ తీసుకు పారిపోయి వాటిని కాపాడి వాటిని రిలీజ్ చేశాడు. అక్కడికి ప్రపంచం మొత్తానికి తెలిసింది ఇతని బుక్స్ ఏంటి, ఇతని కథలు ఏంటి, ఇతని సిచ్యువేషన్ ఏంటి అని. ఇది కాఫ్కా వల్లనే వాళ్ళ నాన్నగారు అంత దారుణంగా అంత స్ట్రిక్ట్గా పెంచేవాళ్ళు. దానివల్ల తను చాలా ఇన్ఫీరియర్ కాంప్లెక్స్కి ఫీల్ అయిపోయి నేను పనికిరానేమో అలాంటి ఫీలింగ్లో ఉండి మనసులో తను తను కుంగిపోతూ ఉండేవాడు. సో కాఫ్కా పెరిగిన వాతావరణం అలాంటిది. కానీ అంతకుముందు తనతో పాటు ముగ్గురు కొడుకులు పుట్టారు, చనిపోయారు కూడా. అంటే వాళ్ళ నాన్నకి ముగ్గురు కొడుకులు పుట్టారు, తమ్ముళ్ళు చనిపోయారు, ఒక్కడే కొడుకు, ముగ్గురు చెల్లెళ్ళు ఆయనకి. ఇది కాఫ్కా వాతావరణం, ఇలా పెరిగారనమాట. ఎప్పుడు కాఫ్కా 36, 37 వచ్చిన తర్వాత తండ్రికి భయపడుతూనే ఉండేవాడు, తండ్రి అలా పెంచేవాడు. సో అది కారణం. సో ఇది కాఫ్కా అంటే ఇది. కాఫ్కా కథలేంటి? కాఫ్కా 3 నవలలు 40 కథలు రాశారు. మిగతా ఇవన్నీ లెటర్సే. అతి చిన్న వయసులో క్షయవ్యాధి వచ్చి చనిపోయారు, చిన్న వయసులోనే. కాఫ్కా రాసిన కథలు ఎందుకు అంత ఫేమస్, ఎందుకు అర్థం కావు అంటే ఏంటంటే, సామాన్యంగా మనిషి తనకి నైతిక విలువలు ఉంటాయి, కానీ సమాజం కొన్ని క్రియేట్ చేస్తాయి, వాటికి తగ్గట్టే వెళ్ళాలి, లేదా మనిషిని ఆ సమాజమే సర్వనాశనం చేసిద్ది.
సో ఈ నైతిక విలువలు మనిషికి తగ్గిపోతున్నాయి. అటు సమాజం పెట్టిన వాటి విలువలో ఉంటాడు, ఈ మధ్యలో మనిషి నలిగిపోతాడు. కానీ ఇది అందరూ ఊహించరు, అంత ఇదిగా జీవితాన్ని జీవించరు, కొంతమంది జీవిస్తారు. దాంట్లో కాఫ్కా ఒకడు. అలాగ ఒంటరిగా ఫీల్ అయిపోయి ఒంటరిగా జీవితంలో ఏదో ఉన్న వాళ్ళకి ఈ కాఫ్కా బాగా కనెక్ట్ అవుతాడు. ఎస్పెషల్లీ నేను బాగా కనెక్ట్ అయ్యాను, ఎందుకంటే మా ఫాదర్ కూడా నన్ను అలాగే పెంచేవాళ్ళు, బాగా స్ట్రిక్ట్గా. అంటే మా ఫాదర్ నేను ఇది అయిపోవాలని కాదు, కానీ తనకి స్ట్రిక్ట్గా ఉండేవాడు, స్ట్రిక్ట్గా పెంచేవాళ్ళు. అది నా స్కూల్ ఫ్రెండ్స్కి కానీ అందరికీ తెలుసు. ఇంట్రోవర్ట్గా ఉంటూ ఆ కథలను రాస్తాడు కదా. ప్రతి కథ కూడా మీరు చదివిన వెంటనే అర్థం కాదు, రెండోసారి చదివినా అర్థం కాదు. చదివి మీరు తర్వాత కూర్చొని ఆలోచిస్తూ ఉంటే మీకు అర్థమవుద్ది. కానీ మీకు అర్థమైనట్టు నాకు అర్థమయ్యేదాని కన్నా లేదు. ప్రతి కథ అసంపూర్తిగా ఉంటాయి ఆల్మోస్ట్ చాలా వరకు. కానీ మనమే ఆలోచించాలి. ప్రతి రైటర్ ఏం చేస్తాడు, నోట్లో అరటిపండు తీసి నోట్లో పెట్టేస్తాడు. ఏదైనా జస్ట్ అరటిపండు చూపిస్తాడు, మీరే ఒలుచుకొని తినండి అని చెప్పి కథ వదిలేస్తాడు. అలాగా దాన్ని మనమే ఆలోచించేలాగా చేస్తాడు కాఫ్కా. నేను ఆ కాఫ్కా ఈ పుస్తకాన్ని ఒక 2 ఏళ్ళ క్రితం 3 ఏళ్ళ క్రితం కొన్నా. ఫస్ట్ చదివా, అర్థం కాల. మళ్ళీ రెండోసారి చదివా, అర్థం కాల, వదిలేసా నేను. ఏం అర్థం కావట్లేదు మనకి ఏంటో బాబు అని. నేను తర్వాత కాఫ్కా బయోగ్రఫీ చదివా. ఎందుకంటే ఈ కథలు వీటిలో అంటే అసంతృప్తిగా కొంచెం సైకలాజికల్గా ఇదిగా రాసుకుంటే అర్థం కాకపోవచ్చు. బయోగ్రఫీ అంటే ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎంత ఉంటుంది అంతే కామన్గా దాంట్లో కథలాగా ఆలోచించి సైకలాజికల్గా పెట్టాల్సిన అవసరం లేదుగా. అందుకని నాకు ఆ బయోగ్రఫీ చదివిన తర్వాత అరే ఏంటిది ఇలా ఉందా, ఆయన మైండ్ సెట్ని ఇది అర్థం చేసుకున్న తర్వాత నేను ఈ బుక్ తీసుకొని ఈ బుక్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చదివా. చదివిన తర్వాత నాకు అర్థం కాల. మళ్ళీ నేను తర్వాత బండి మీద బయటికి వెళ్తూ అక్కడికి వెళ్తూ ఆ కథ గురించి ఆలోచిస్తున్నప్పుడు నాకు వెలిగాయి, ఓకో ఎందుకు ఇలా చేశాడా, ఓకే ఈ క్యారెక్టర్ ఎందుకు ఇలా రియాక్ట్ అయింది, ఓహో క్యారెక్టర్ ఎందుకు ఇలా రియాక్ట్ అయింది అనే విషయం నాకు అప్పుడు అర్థమైంది. అది ఈయన కథలో ప్రతి కథ నిజంగా 5-6 పేజీలు 7 పేజీలు ఉంటాయి అంతే, లేకపోతే ఒక 4-3 పేజీలు ఉంటాయి. కానీ మనకు అర్థం కావు. ప్రతి క్యారెక్టర్ని అసంతృప్తిగా వదిలేస్తాడు. 100 ఏళ్ల క్రితమే అలా వదిలేస్తాడు. ఇప్పుడంటే అలా వస్తున్నాయి కానీ ఆయన చాలా విషయాలు అలా వదిలేసాడు. సో అందుకే అతను అలాగా రాయటానికి కారణం. ఇప్పుడు కాఫ్కా గురించి మీకు చెప్పేది ఏంటంటే, కాఫ్కా క్షయవ్యాధి వచ్చి చనిపోయే టైంలో 36, 37 వయసులో అనుకున్న చనిపోయారు. చనిపోయిన తర్వాత అవన్నీ కాల్ చేయమని వాళ్ళ ఫ్రెండ్కి చెప్తే వాళ్ళ ఫ్రెండ్ ఏం చేశాడంటే అవి ఏం కాల్ చేయకుండా, కాల్ చేస్తాను ఫ్రెండ్కి మాట ఇచ్చాడు చనిపోయేటప్పుడు, కానీ కాల్చలేదు. తర్వాత రెండో ప్రపంచ యుద్ధం వస్తే అదే ఆయన దగ్గర, ఆయన పేరైన హిట్లర్ ఆయన ఎవరో ఆయన దగ్గర నుంచి తప్పించుకొని పారిపోయి అవన్నీ కాపాడాడు. ఆ బుక్కులు అన్నీ కాపాడి అవన్నీ వచ్చిన తర్వాత ఇంగ్లీష్లో అనువాదించి వాటిని రిలీజ్ చేశాడు. ఒక ఊపు ఊపేటిని. కానీ మంచి టఫ్ ఉంది, మంచి స్టఫ్ ఉంది. మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా తెలుసుకోవచ్చు. ఇతను కాఫ్కా ఒక వాళ్ళ నాన్నగారికి ఒకసారి తన ప్రియురాల్ని చేసుకోవద్దని చెప్పి మామూలుగా భయస్తులుగా పెరుగుతారు కదా తండ్రి, దాంట్లో 36 ఆ టైంలో వద్దని చెప్పి వద్దంటే వద్దని చెప్పి ఆ ప్రియురాలికి వద్దని చెప్పేస్తాడు. ఎంగేజ్మెంట్ అయిన మూడో ఆమెకి.
రెండో ఆమెకి, మూడో ఆమె కాదు, రెండో లవర్ ఆమె వద్దని చెప్తే, ఎందుకు వద్దంటే వాళ్ళ నాన్న వద్దన్నందుకు వదిలేస్తాడు. అప్పుడు వాళ్ళ నాన్నకి చిన్నప్పటి నుంచి తను చెప్పాలనుకున్న మాటలు ఇదంతా అని చెప్పి ఒక 60-70 పేజీల లెటర్ రాశాడు. ఆ లెటర్ ఇప్పటికీ వాళ్ళ నాన్న చదవలేదు. కానీ ఆ లెటర్ వాళ్ళ నాన్నకి ఇమ్మని చెప్పి వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. వాళ్ళ అమ్మ అదంతా చదివి వాళ్ళ నాన్న బాధపడతాడని చెప్పి వాళ్ళ నాన్నకి ఇవ్వలేదు. ఆ లెటరు ఇంకొక వందేళ్ళైనా సరే, వందేళ్ళైనా సరే ప్రతి తల్లిదండ్రులకి అది అప్పటి ఆ పరిస్థితులు తగ్గట్టు సరిపోతుంది. కాఫ్కా లెటర్ his father అని బుక్ అది. ప్రతి తండ్రి చదవాలి. ప్రతి తండ్రి మిగతా వేతలు కానీ స్ట్రిక్ట్గా పెంచుతూ వాళ్ళకి ఒక స్వేచ్ఛనివ్వకుండా ఒక ఇదిగా పెంచే ప్రతి తండ్రి నాకు తెలిసి చదవాలి. అలాని కాదు, ప్రతి తండ్రి చదవాలి ఆ బుక్ని. అది నేను బాగా కనెక్ట్ అయ్యాను కాఫ్కా గారికి. ఎందుకంటే నేను పెరిగిన వాతావరణం కూడా అలాంటిదే. మా ఫాదర్ అలాగే అంటే తన భయం, నేను ఏమైపోతానో, నేను చేసే టెంకరేషన్లు కూడా అలా ఉండేవి, అందువల్ల తను భయపడేవాడు. నేను బాగా కనెక్ట్ అవ్వడానికి కారణం కూడా అదే ఉండొచ్చు. ప్రతి కథ చాలా బాగుంటాయి, కానీ ప్రతి కథ మీరు ఊరికే చదువుకుని వెళ్తే అర్థం కావు. మనసు పెట్టి చదివి దాని తర్వాత మీరు ఆలోచిస్తేనే మీకు అర్థం అవుతాయి. నేను బాగా చెప్పాను లేదో నాకు తెలియదు, కానీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కొట్టండి, లేకపోతే వదిలేయండి. బాయ్.